टेंटीज में बांधोगे जरूरी आखिर जने बनाओगे ना टीवी सी पेपरी बाकी जने बड़े मंबर लोग मंडरते पेशेंट तो रूम लेखनार में ले ली आये हम यहाँ पेशन टेंट प्लान मतलब क्याने सर सर बाथरूम कैंसिल कर देना था पापा इसे करवा देने दो पावर में बस ये आशा लगा सर पुराने डॉक्टर का क्लब जी सत्या द फोन है डेविड

మా కోవల్లో ఒక అతనికి సర్జరీ చేశాడు ఆ సర్జరీ సక్సెస్ కారా అది క్రిటికల్ అయింది ఇప్పుడు డాక్టర్ని అడుగుతుంటే నేనేమన్నా జీతం నుంచి చేపించాలా అంటున్నాడు మరి మనం సర్జరీ చేసినప్పుడు ఆ సర్జరీ ఫెయిల్ అయినప్పుడు ఆ పేషెంట్ పేదవాళ్ళు అయినప్పుడు ఇబ్బంది పడుతున్నప్పుడు మానవతా ధర్మంతో మీ యాజమాన్యం కానీ వాళ్ళు కానీ ఈ కుటుంబానికి న్యాయం చేయాలి కదా అతను బతికించడానికి ప్రయత్నం చేయాలి కదా గారు నమస్కారం గురిపర్తి గోపి అనే గందు మండలం కోవల ఇతనికి సర్జరీ చేశారు మన హాస్పిటల్లో ఆహారం సరిగ్గా తీసుకోలేకపోతున్నాడు ఫెయిల్ సన్నగా ఉందని చెప్పి ఆరోగ్య స్త్రీలో హ్యాండిల్ చేశారట అదేమైందంటే సర్జరీ ఫెయిల్ అయింది ఇప్పుడు వీళ్ళు వీళ్ళకి అసలు ఏమీ తెలియదు ఆడ మదర్ కాళ్ళకి ఈ పేకి ఆ కే ఆ పేకి కలిపి క్లిప్లేస్ చేశాడు అండి ఇబ్బంది అయిపోయింది ఇట్లా ప్రమాదం అయిపోయింది మళ్ళీ వెళ్ళాము నా జీతం నుంచి నేను ఏమైనా ఇవ్వాలా నేనేం చేయను అని ఆయన మాట్లాడుతున్నాడని నా దగ్గరికి వచ్చారు వీళ్ళు మళ్ళీ ఇది కాకోకుండా మణిపాల్కి వెళ్ళారు ఇక్కడ మణిపాలకు వెళ్తే నాలుగు లక్షల దాకా ఖర్చు పెట్టారు ఇప్పుడు ఇంకా రికవరీ పూర్తిగా రాలా కొద్దిగా మీరు ఆ పేషెంట్ ని హాస్పిటల్ పంపిస్తాను మీరు ఎగ్జామింగ్ చేసి డాక్టర్తో మాట్లాడి యాజమాన్యంతో మాట్లాడి ఈ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి ఆయన ఎట్లా బతికించాలనేది మీరు ప్లాన్ చేయండి మరి మీరు నేను ఎక్కడ గొడవపడమే ఈ పేషెంట్ గురించి నాకేమో ఇటువంటి విషయాలు తెలిస్తే నేను సరిపెట్టుకోలేను ఇప్పుడు నాలుగు లక్షలు మణిపాలు అయింది తెస్తాను అనుకో నేను అవకాశం ఉందనుకుంటున్నా దానికన్నా ముందు ఇప్పుడు మళ్ళీ సదిరి పడతాం అదే ఏం అందు చిన్న వయసు గారు ఏం కాదు కానీ ప్రాణాపాయ తెలియదు కానీ మీరు చెప్పిన దాని ప్రకారం మీరు హాయ్ రామకృష్ణ ఫోన్ చేసి మిత్ర రామకృష్ణ ఫోన్ చేసి నేను లెంట పెట్టుకుని సీఎం గలవడం అతని నుంచి పంపిస్తాను మీరు ఊళ్ళోకి వెళ్ళి రామకృష్ణని తీసుకుని మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి రిజర్వాళ్ళు చేస్తారు మిమ్మల్ని ఏమన్నా ఉంటే చంద్రబాబు గారి నాయుడికి నేను ఎంతో కొంత డబ్బులు మీ పెట్టుకునే పెట్టిన ఖర్చు ఇప్పిస్తాను ఏమైందమ్మా అసలు ఆహారం పేరు ముసిపోయిందని అది ఆశ్రమ హాస్పిటల్లో ఆ ఆపరేషన్ చేయించారు చేపిస్తే అది సెట్ అవులేదండి సెట్ అవకపోతే పదిహేను రోజుల దాకా అక్కడే ఉన్నామండి ఇంకా పేగులు కదలకి రాలా కదలకి రాలా వస్తుందని మెడిసిన్ ఎక్కువ పంపిస్తారండి అక్కడ మేము ఉండమండి మేము వెళ్ళిపోతామని చెప్తే బయటికి పంపించేశారండి ఆ మణిపాల్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోమన్నారు అండి అక్కడ నుంచి మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోయావాడి మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోతే అక్కడ అక్కడ పద్దెనిమిది రోజులు అక్కడే ఉన్నామండి ఆపరేషన్ చేశారు మళ్ళీ అమ్మటే చేస్తే పేగులన్నీ లోపల ముద్దలాగా అయిపోయినాయి మెడిసిన్ ఎక్కువ పంపించేశారు అందుకనే ఇలా ఉన్నది తాగి నా పరంగా అయితే చేశాను మరి పిల్లోడికి ఉండదో తెలీదు అని చెప్పారండి తదిరి చేసాక కూడా మార్చిపోయి బయటికి పెట్టారండి బయటికి పెట్టాక మళ్ళీ మూడు నెలలు పోయాక మళ్ళీ కొంచెం కోనుకున్నాక మళ్ళీ చేస్తా ఉన్నారండి శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళి అనుకుంటే ఆయన సీరియస్ గా నా శాలరీలో కట్ చేయమా నా శాలరీలో తీసి వేసి పెట్టుకుంటారా పెట్టుకోండి అని అడుగుతున్నాడు అండి ఏం చేయాలో తెలియదు అప్పుడు ఇక్కడికి వచ్చేవాడు గారు ఎమ్మెల్యే సార్ ఆయన నేను వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడారండి మేము అందరికెళ్ళినా ఎవరు పట్టించుకోలేదండి సార్ చూసి అన్ని నేను చేస్తాను నా పరంగా నాకు ఐదు మందికి నేను చేస్తాను అని చెప్పారండి చెప్పలేను